ప్రతి జన్మలోనూ తల్లి గర్భంలో ఉన్న తొమ్మిది నెలల కాలంలో మన పరిస్థితి ఏమిటో ప్రత్యక్షంగా అనుభవిస్తాం, గ్రహిస్తాం. కన్ను మూసినా తెరచినా కటిక చీకటిగా ఉన్న తల్లి గర్భంలో మలమూత్రములు, ప్రేవులు, నరములు, ముట్టు, రక్తమాంసముల మధ్యన తాను రెండు వందల డెబ్భై రోజులకు పైగా మునిగిపోయి బ్రతుకుతున్న సంఘటన గ్రహిస్తాం. పునరపి మరణం పునరపి జననం పునరపి జననీ జఠరే శయనం అన్నట్లుగా అనేకసార్లు మరణిస్తూ, అనేకసార్లు జన్మిస్తూ, అనేక పర్యాయములు మరల మరల తల్లి గర్భంలో ప్రవేశిస్తూ, తల్లి యొక్క మైల రక్తములో ఈదులాడుతున్న ఈ శరీరంలో ఇలా ఎన్ని జన్మలు ఇంకా మనం ధరించాలి? దీనికి విముక్తి లేదా, రాదా అని బాధపడటం ప్రారంభమవుతుంది. మల.